బీబీఏలో university second rank, third rank సాధించడం సన్ ఇంటర్నేషనల్ విద్యార్థులకే సాధ్యం.
డాక్టర్, ఇంకా నేను ఇక్కడ ఎన్ని రోజులు ఉండాలి?
నువ్వు కాన్ఫిడెంట్గా ఉంటే చాలా త్వరగా రికవర్ అవుతావు.
అంటే నా ఆరోగ్యం?
చాలా బాగుంది. నీ కోఆపరేషన్ ఇలాగే ఉంటే అతి త్వరలోనే డిశ్చార్జ్ చేస్తాను.
Thanks అండి.
మిస్టర్ ఆది, ఏమిటిది, మేమంతా ఉన్నాం కదా.
మీరు ఇలా ధైర్యం చెప్తే నాకు చాలా సంతోషంగా ఉంటుందండి. ప్రసాద్ గారు, మీరా? బాగున్నారా? నమస్కారం అండి. డాక్టర్ గారు, నేను చెప్పానే లాయర్ ప్రసాద్ గారు, నా ప్రాణాన్ని కాపాడిన దేవుడు.
I know I know. Mister Prasad, అతని పరిస్థితి చాలా బాగుంది. పూర్తిగా రికవర్ అవ్వగానే డిశ్చార్జ్ చేస్తాం.
డాక్టర్, నేను ఒకసారి ఆదిని కలవచ్చా?
Why not, please go ahead.
Congratulations, త్వరలోనే డిశ్చార్జ్ అవబోతున్నావు అంట కదా.
ఇప్పటికే చాలా ఆలస్యమైంది. కొత్తగా లైఫ్ స్టార్ట్ చేయాలి. సురేఖని పెళ్లి చేసుకోవాలి.
చాలా మంచి కలలు కంటున్నావు శంకర్.
ఆది
ఇప్పుడు నాకు కావాల్సింది శంకర్.
రాడు,
వస్తాడు, రప్పిస్తా, చూస్తావా?
ఏం జరుగుతుంది? ప్లీజ్ నేను చెప్తున్నాను, వదిలేయ్,
ఏం డాక్టర్ గారు, మీరేం చెప్పారు? అతను పూర్తిగా నయం అయిపోయింది అన్నారుగా. నయం అయిపోవటం అంటే మనుషుల మీద పెట్టి కొట్టమేనా? చూడండి చూడండి, నా తలలో పాల్గొట్టాడు. ఇంత ముందేగా మీ ముందు నన్ను దేవుడు రాముడు అన్నాడు. దేవుడిని ఇలాగే కొడతారా? Take him doctor.
తీసుకెళ్లి సెల్లో పడేయండి.
ఆది శంకర్. కాళ్లకు సంకెళ్ళు, చేతులకి సంకెళ్ళు. ఇప్పుడే కదా త్వరలో డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోతున్నానని తెగ మురిసిపోయావు. వెళ్ళు, వెళ్ళమ్మా. వెళ్ళనివ్వను. అవును, ఆదికి ఏ కష్టం వచ్చినా వెంటనే ఆదుకోవటానికి శంకర్ వచ్చేస్తాడు కదా. ఏడి శంకర్? ఇంకా రాడే? శంకర్, శంకర్! చూడు, నీ కల ఏదీ నిజం కాదు. సురేఖ కూడా. నువ్వంటూ ఇక్కడి నుంచి డిశ్చార్జ్ అయితే మైండెడ్, వెళ్ళేది జైలుకే. ఇప్పటి వరకు నువ్వు ఆడిన గేమ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. కానీ నువ్వు ఆడింది నీకంటే తెలివైన వాడితో. అదే నువ్వు చేసిన పెద్ద తప్పు. ఓడిపోతావు.
వద్దు, నేను తిన్ను.
ఏంట్రా తింటం లేదా?
లేదు సార్.
అక్కడ పెట్టి వెళ్ళండి. ఏమిటి చచ్చిపోవాలనుకుంటున్నావా? ఏమీ తినకుండా ఎన్నాళ్ళు ఉంటావు?
ఇలా మొండికేస్తే బాగుపడ్డం కాదు, బతకడమే కష్టం తెలుసా?
ప్లీజ్ సార్, రెండు నిమిషాలు, రెండే రెండు నిమిషాలు నేను చెప్పేది వినండి సార్.
ఏమిటయ్యా నువ్వు చెప్పేది? నేను నార్మల్గానే ఉన్నాను, I'm okay, ఇదేగా?
నన్ను చెప్పనివ్వండి సార్. నేను త్వరగా డిశ్చార్జ్ అవుతానని మీరేగా చెప్పారు, మరి మీ డెసిషన్ ఎందుకు మార్చుకున్నారు?
ఆ రోజు నువ్వు లాయర్ ప్రసాద్ని కొట్టావు, అందుకే నిన్ను ఇంకా ఇక్కడ ఉంచాల్సి వచ్చింది.
అక్కడే అందరూ పొరపాటు పడ్డారు సార్. ప్రసాద్ గారిని నేను కొట్టలేదు, తనకి తనే కొట్టుకుని గాయపరుచుకున్నాడు.
ఇంకా ఇంకా ఏమన్నా చెప్తావా?
అంతేలేండి సార్, మీరు నా మాట ఎందుకు నమ్ముతారు? అతనికి సొసైటీలో పేరుంది, స్టేటస్ ఉంది. నిజాలు తప్ప అబద్ధాలు చెప్పని లాయర్ కదా. నాలాంటి పేదవాళ్లే లైఫ్లో దెబ్బతిన్న వాళ్లే అబద్ధాలు ఆడతారు. మీరు నమ్మినా నమ్మకపోయినా మా అమ్మ మీద ఒట్టేసి చెప్తున్నాను, నేను చెప్పేది నిజం.
సరే, నీ మాటే నిజమనుకుందాం. నీ విషయంలో అంత డ్రామా ప్లే చేయాల్సిన అవసరం ఆయనకేంటి?
నేను పెళ్లి చేసుకోబోయే అమ్మాయిని అతను ప్రేమించాడు, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు. ఆ అమ్మాయి విషయంలో అడ్డు తొలగించుకోవడానికే నన్ను పిచ్చివాడిగా ప్రూవ్ చేయాలని ట్రై చేస్తున్నాడు.
అంటే ఆ లాయర్ వాంటెడ్గానే?
ఇంతకన్నా నేనేం చెప్పలేను సార్. ప్రసాద్ చాలా మంచి మనిషి, కానీ ప్రేమ కోసం అతను నా మీద పగ పెంచుకోవాల్సిన అవసరం లేదు. నేను ప్రేమించిన అమ్మాయిని వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నాను, కానీ అతనే నన్ను అర్థం చేసుకోలేకపోతున్నాడు.
అతన్ని లై డిటెక్టర్తో టెస్ట్ చేశాం. అతను చెప్పింది నిజమేనని తెలిసిపోయింది. అవును, అతను పిచ్చివాడని ప్రూవ్ చేయడం కోసం మీరెందుకింత తాపత్రయపడుతున్నారు?
He's a cheat doctor, he's a big criminal.
అయితే అతను నిర్దోషని కోర్టులో ఎందుకు వాదించారు, ప్రూవ్ చేశారు?
అది
డాక్టర్, ఆదిని వెంటనే డిశ్చార్జ్ చేయండి.
డిశ్చార్జ్ చేయి.
డాక్టర్, నా మాట వినండి, వాటి సంగతి మీకు తెలీదు. చెప్పండి డాక్టర్.
ప్లీజ్ మిస్టర్ ప్రసాద్, ఇంకేం చెప్పొద్దు. ఒకసారి పిచ్చివాడు అంటారు, ఒకసారి క్రిమినల్ అంటారు. అసలు ఎవరికి మెంటల్ డిజార్డరో మాకేం అర్థం కావటం లేదు.
మీరు కూడా మోసపోయి ఇంకో పెద్ద పొరపాటు చేయబోతున్నారు డాక్టర్.
ఏం చెయ్యాలో ఏం చెయ్యకూడదో మాకు బాగా తెలుసు. మిస్టర్ ప్రసాద్, మీరు పెద్ద లాయర్ కావచ్చు, కానీ అది కోర్టులో. ఇక్కడ మా రెస్పాన్సిబిలిటీస్ గురించి మాకెవరు గుర్తు చేయాల్సిన అవసరం లేదు. ఆది రికవర్ అయ్యాడని మాకు అనిపిస్తే చాలు, ఎవరేం చెప్పినా సరే అతన్ని డిశ్చార్జ్ చేసి తీరుతాం. డాక్టర్.
ఎస్.
డాక్టర్, డాక్టర్,
తెలివితేటలు అందరికీ ఉంటాయి. సార్, మీరు మీరందరూ ఇక్కడ?
ఏంటి ఒకేసారి ఇంతమంది ప్రొడ్యూసర్లు వచ్చారేంటా అని ఆశ్చర్యపోతున్నావా? అవునాది, మేము నిన్ను కలవటానికే వచ్చాం.
నేను ఈరోజు డిశ్చార్జ్ అవుతానని మీకు
నేనే చెప్పాను మిస్టర్ ఆది. వీళ్ళింతకు ముందు కూడా ఇక్కడికి వచ్చి నీ గురించి ఎంక్వైరీ చేశారు.
ఆదిగారు, ఈ సంవత్సరం సినిమాల పరిస్థితి మీకు తెలుసు. ఈ మధ్యన మీరు రాసిన కథలతో వచ్చిన సినిమాలన్నీ సూపర్ హిట్లే. అందుకే మేము ఒక నిర్ణయానికి వచ్చి మిమ్మల్ని ఇలా కలవడానికి వచ్చాం.
అంటే మీరు అనేది?
మేము మీతో సినిమాలు చేయడానికి ప్లాన్ చేసుకున్నాం. రండి, ఆఫీస్కి వెళ్ళి మాట్లాడుకుందాం.
అలాగే వస్తాను sir.
All the best.
Hi, ఎప్పుడు డిశ్చార్జ్ అయ్యావు?
Hi. జస్ట్ ఇప్పుడే. సురేఖ, సురేఖ ఇంట్లో లేదా?
రేపటి నుంచి సాంగ్ షూటింగ్ ఉంది కదా, డాన్స్ ప్రాక్టీస్ చేయడానికి వెళ్ళింది.
సురేఖ డ్యాన్స్ ప్రాక్టీస్ అవసరమా? డైరెక్టర్ గారు రెండు బ్యానర్ల అవకాశాలు వచ్చాయి.
Really? That's great Aadi, congrats.
లైఫ్లో ఈ రోజు కోసం ఎప్పటి నుంచో ఎదురు చూశాను. ఇప్పటిదాకా ఎన్నో కలలు కన్నాను. వాటిని నిజం చేసుకోవాలి. మొదట డైరెక్టర్గా ప్రూవ్ చేసుకోవాలి. సురేఖ నేను ఒకటవ్వాలి. రూపా, నువ్వు వెళ్ళి స్వీట్స్ తీసురా.
See you later.
That's okay.
Aadi, నీ మనసు నేను అర్థం చేసుకున్నాను. లైఫ్లో కలలు కనటం ఎంతో రిలీఫ్గా ఉంటుంది, కానీ ఆ కలల ప్రపంచంలోనే ఉండిపోకూడదు. కొంచెం ప్రాక్టికల్గా కూడా ఆలోచిస్తే బాగుంటుంది.
నీ కల ఏదీ నిజం కాదు, సురేఖ కూడా.
సురేఖని ఎప్పుడైనా అడిగావా నీ మనసులో నేనున్నానా అని?
సురేఖ మనసులో ఇంకెవరైనా ఉన్నారా?
ఎవరైనా ఉన్నారా చెప్పు.
అది నోనో, నేనేదో క్యాజువల్గా అన్నాను.
తను వేరే ఎవరినైనా ఇష్టపడుతుందా?
కాదది, జస్ట్ అడగాలనిపించింది అడిగానంతే. ఇలాంటి విషయాల్లో ఒకరి ఫీలింగ్స్ ఒకరు తెలుసుకుంటే బాగుంటుందని.
మాట మార్చొద్దు. ఒకవేళ సురేఖ నన్ను కాక ఇంకెవరినైనా ఇష్టపడుతుంటే నేను డిస్టర్బ్ చేయను. నాకు నేనుగా తప్పుకుంటాను. చెప్పు.
అది నేనేదో సరదాగా అంటే అంతగా ఫీల్ అయ్యి, ప్లీజ్ అది నేనేదో తమాషాగా అన్నాను,
ఏంటే ఇన్ని మాటలు చెప్తూ తమాషా అంటున్నావు? నన్నేమన్నా ఫూలుని చేద్దాం అనుకుంటున్నావా?
ప్లీజ్ అది
నేనేమన్నా పిచ్చోళ్ళ కనిపిస్తున్నానా?
లేదు లేదు
నిజం చెప్పకపోతే పైనుంచి కింద దాకా అర్థమైందా?
అది ప్లీజ్ అది అది
నేను కలలు కంటున్నానా? ప్రాక్టికల్గా ఆలోచించాలా? ఇలాంటి సలహాలు చెప్పడానికి నీకెంత ధైర్యమే? చెప్పు. నిన్ను
ఎందుకు దీన్ని ఇలా కొడుతున్నావు?
ఇదేముందో తెలుసా? నీ మనసులో నేను ఉన్నానో లేదో నిన్ను అడగాలంట. ఇది కూడా నేను నిన్ను అడగాల్సిన ప్రశ్నేనా? ఇప్పుడే నీ డౌట్స్ అన్ని క్లారిఫై చేస్తాను. నేనంటే నీకు ఇష్టమా కాదా?
ఎందుకు అలా మాట్లాడుతున్నావు? నువ్వు కాక నాకు ఇంకెవరున్నారు? ఎవరుంటారు? అది అదేదో అంటే నువ్వు నమ్ముతున్నావా?
నాకు తెలుసు రేఖ, నేను నిన్ను నమ్ముతాను. నీ మనసు నన్ను మోసం చేయదు. నా మనసుకి తెలుసు సురేఖ నన్నే ప్రేమిస్తుందని. ఇప్పుడా మనసు అంటే తెలియని ఆ వయసు నుంచి.
నిన్ను బతకనేవాడు చంపేస్తాడు.
అది నన్ను చంపుతాడా? నువ్వెందుకు ఇలా ఊహిస్తున్నావు? Are you okay?
I'm okay.